నమస్తే, ASTRO MARGAM ఛానల్కి స్వాగతం. నా పేరు Vijayalakshmi, Vedic and KP astrologer. ఈ వీడియోలో 2026వ సంవత్సరం ఫిబ్రవరి మాసం 3వ తేదీ మంగళవారం నాటి దిన ఫలితాలు. చంద్రుడు ఈరోజు మఘా నక్షత్రం సింహరాశిలో సంచరిస్తున్నాడు. కేతువు ఆధిపత్యం మరియు పితృదేవతల అనుగ్రహం వల్ల 12 రాశుల వారిపై కలిగే ప్రభావాలు, వారు చేసుకోదగ్గ దేవతారాధన కూడా ఇందులో చెప్పటం జరుగుతుంది. అయితే ముందుగా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయగలరు, షేర్ చేయగలరు, లైక్ చేయగలరు. ధన్యవాదములు. అయితే ముందుగా మేషరాశి. ఈ మేషరాశిని అనుసరించి చంద్రుడు 5లో సంచారం చేస్తున్నాడు. ఇక వీరికి ఈరోజు సంతానం విషయంలో శుభవార్తలు వింటారు. ఆర్థికం మెరుగుపడుతుంది. కానీ కుటుంబ సభ్యుల ఆరోగ్యం పట్ల శ్రద్ధ వహించాలి. వృత్తిలో కొత్త ప్రణాళికలు విజయవంతం అవుతాయి. అక్కడ వారు ప్లాన్ చేసుకోవచ్చు, మంచిగా ఉంటుంది ఉద్యోగస్తులకి అనేది. ఈ విధంగా మిశ్రమ ఫలితాలు ఉన్నాయి. వృషభ రాశి. వృషభ రాశి వారికి 4లో చంద్ర సంచారం జరుగుతుంది. అయితే ప్రభుత్వ సంబంధిత పనుల వల్ల ఆర్థిక లాభాలు పొందుతారు ఈరోజు అనేది సూచిస్తుంది. ఇక గృహ నిర్మాణ పనులు సాఫీగా సాగుతాయి ఎవరికన్నా నిర్మాణ పనులు మొదలెట్టుకోవాలంటే. ఇక తల్లిదండ్రుల ఆరోగ్యం అయితే నిలకడగా ఉంటుంది ఈరోజు అని చెప్పవచ్చు. ఇక తదుపరి మిథున రాశి. మిథున రాశి వారికి 3లో చంద్ర సంచారం జరుగుతుంది. దూర ప్రయాణాలు అనుకూలిస్తాయి వీరికి అనేది సూచిస్తుంది. విద్యార్థులు పోటీ పరీక్షల్లో రాణిస్తారు. అనవసర ఖర్చులు పెరిగే అవకాశం ఉన్నందున జాగ్రత్త అవసరం ఈరోజు అనేది సూచిస్తుంది. ఇక ఈ విధమైన అననుకూలతలు కూడా మిథున రాశి వారికి ఉన్నాయి. కొద్దిపాటి జాగ్రత్తలు తీసుకోవాలి. ఇక కర్కాటక రాశి. కర్కాటక రాశిని అనుసరించి చంద్రుడు ద్వితీయంలో చంద్ర సంచారం. వివాదాలైతే ఒక కొలిక్కి వస్తాయి స్థిరాస్తి విషయాలకి. కోర్టు కేసుల్లో అనుకూలత అయితే ఉంటుంది ఎవరైనా కోర్టు కేసులు హీరింగ్కి వచ్చినప్పుడు. మాట తీరు వల్ల బంధువులతో విభేదాలు వచ్చే ప్రమాదం ఉంది. ద్వితీయం మాట వాక్కుకు సంబంధించినది, దానిలో చంద్ర సంచారం ఈరోజు కేతు మీద సంచారం కాబట్టి ఇది. ఇక సింహరాశి. చంద్రుడు స్వరాశిలోనే మఘా నక్షత్రం ఉండటం వల్ల ఆత్మవిశ్వాసం పెరుగుతుంది. వ్యాపారంలో శ్రమ అధికంగా ఉంటుంది. అధికార పదవులు లభించే సూచనలు ఉన్నాయి ఈ సింహరాశి వారికి. ఈరోజు ప్రమోషన్లో ఒక బాగుంది, ఉద్యోగస్తులకు కానీ రాజకీయ నాయకులకు కానీ బాగుంటుంది అనేది చెప్పచ్చు. ఇక కన్యారాశి. కన్యారాశి వారికి చంద్రుడు వ్యయస్థానంలో చంద్ర సంచారం కదా, అయితే విదేశీ ప్రయాణాలకి వారు చేసుకునే పనులకి ఈరోజు చాలా సులువుగా చేసుకోగలుగుతారు. మంచి అనుకూలం ఉంది ఈరోజు. ఆర్థిక సమస్యలు అయితే కనుక పరిష్కారం అవుతాయి. అధికారుల మద్దతు లభిస్తుంది. ప్రభుత్వ రంగ పరంగా అయినండి, ఉద్యోగస్తులకి కార్యాలయాల్లో అవనియండి అనేది సూచించటం. ఇక తులారాశి వారికి చంద్రుడు 11వ స్థానం లాభస్థానంలో చంద్ర సంచారం జరుగుతుంది. అయితే పెద్దల నుండి ఆస్తి పరమైన లాభాలు పొందుతారు ఈరోజు అనేది పొందటానికి అనుకూలం గోచారంలో. స్నేహితులతో ఆనందంగా గడుపుతారు అనేది కూడా చెప్పచ్చు. వ్యాపారంలో ఊహించని మార్పులు అయితే ఈరోజు చోటు చేసుకుంటాయి అనేది చెప్పటం జరుగుతుంది. ఇక వృశ్చిక రాశి వారికి 10లో చంద్ర సంచారం జరుగుతుంది. ఉద్యోగంలో ప్రమోషన్కి లేదా వారికి బాధ్యతలు పెరుగుతాయి అనేది కనపడుతుంది. పనులు విజయవంతంగా అయితే పూర్తి చేస్తారు ఈరోజు. తండ్రి ఆరోగ్య విషయంలో అప్రమత్తత అవసరం ఈ వృశ్చిక రాశి వారికి అనేది సూచించటం. ఇక ధనుస్సు రాశి. ధనుసు రాశిని అనుసరించి చంద్రుడు నవమంలో భాగ్యస్థానంలో చంద్ర సంచారం కాబట్టి పుణ్యక్షేత్ర దర్శనం చేసే అవకాశం ఉంది ఈరోజు. కెరీర్లో ఎదుగుదల ఉంటుంది. విద్యార్థులకి ఉన్నత చదువులకి మంచి అనుకూలం సమయం ఈరోజు అనేది సూచిస్తుంది. ఇక తదుపరి మకర రాశి. మకర రాశిని అనుసరించి చంద్రుడు అష్టమంలో చంద్ర సంచారం జరుగుతుంది. అష్టమం అంటే ఆకస్మిక విషయాలకి, ధనలాభాలకి ఉన్నప్పటికీ ప్రమాద సూచనలు ఉన్నందున వాహన ప్రయాణాల్లో అత్యంత జాగ్రత్త అవసరం ఈ మకర రాశి వారికి. మనోవాంఛలు అయితే వీరికి ఈరోజు నెరవేరుతాయి అనేది, కోరుకున్నది నెరవేరుతుంది అనేది చెప్పవచ్చు. ఇక కుంభరాశి. కుంభరాశి వారికి సప్తమంలో చంద్ర సంచారం బాగానే ఉంటుంది. వ్యాపారాల్లో లాభాలు వస్తాయి. వివాహ ప్రయత్నాలు అయితే ఫలిస్తాయి ఈరోజు అనేది చెప్పచ్చు. అయితే ఏలినాటి శని ప్రభావం తగ్గుముఖం పట్టడం వల్ల మానసిక ప్రశాంతత అనేది కొద్దిపాటిగా లభిస్తూ ఉంటుంది ఇక దినదినంగా అనేది కుంభరాశి వారికి చెప్పచ్చు. ఇక మీనరాశి. మీనరాశిని అనుసరించి చంద్రుడు 6లో సంచారం చేస్తున్నాడు. ఇది శత్రువులపై విజయం సాధిస్తారు అనేది చెప్పచ్చు. ఆరోగ్యం అయితే మెరుగుపడుతుంది. కోర్టు వ్యవహారాలు మీకు అనుకూలంగా మారతాయి ఈరోజు అనేది మీన రాశి వారికి గోచారంలో గోచరిస్తుంది.
ఇది ద్వాదశ రాశుల వారికి చంద్ర ఆధారిత ఫలితాలు. అయితే మఘా నక్షత్ర ప్రభావం కేతు అధిపతి కావడం వల్ల తలనొప్పి లేదా ఒత్తిడి సంబంధిత సమస్యలు ఎదురవ్వచ్చు. సాధారణ సూచనలు ఇవి. ప్రయాణాల విషయంలో మకర మరియు మిథున రాశుల వారు వాహన రిపేర్లు లేదా చిన్నపాటి ప్రమాదాల పట్ల జాగ్రత్తగా ఉండాలి ఈరోజు. పితృదోషం అనేది మఘా నక్షత్రం పితృదేవతలకు సంబంధించినది కాబట్టి పితృకర్మలు లేదా తర్పణాలు వదిలిన వారికి విశేష ఫలితాలు ఉంటాయి ఈరోజు అనేది శాస్త్రంలో చెప్పబడింది. ఇక పరిహారాల విషయాలకు వస్తే సాధారణ పరిహారాలు గణపతి ఆరాధన. మఘా నక్షత్రానికి కేతు అధిపతి కాబట్టి వినాయకుడికి గరికతో పూజ చేయడం వల్ల ఆటంకాలు తొలగుతాయి అనేది సూచించడం జరుగుతుంది. ఇక పితృదేవతల స్మరణ అనేది ఈరోజు పితృదేవతల పేరుతో అన్నదానం లేదా పేదలకు వస్త్రదానం చేయడం చాలా శుభప్రదం అనేది అన్ని రాశుల వారికి కూడా వర్తిస్తుంది. ఇక శివారాధన, మానసిక ప్రశాంతత కోసం శివ పంచాక్షరి మంత్రాన్ని పఠించండి. ఇది సాధారణ పరిహారాలు క్లుప్తంగా చెప్పుకున్నాము. ఇక ముఖ్య ప్రమాద సూచనలు, మిగతా విషయాలు అన్నీ కూడా యాక్యురేట్గా గోచార ఫలితాలు అయితే చెప్పటం జరిగింది. జన్మ జాతకం నుండి కొద్దిపాటి ఈ గ్రహాల స్థితిగతి, దశ దిశ అక్కడ నడుస్తుంటే ఇవి యాక్యురేట్గా వర్తిస్తాయి. లేదంటే ఆ లగ్నాన్ని అనుసరించి ఈ గ్రహాల స్థితిగతులు అక్కడ ఏ ఏ స్థానాలకి సంబంధించి ఉన్నాయో వాటిని డీకోడ్ చేసుకోవటం వల్ల కొద్దిపాటి ప్రభావాలు అంటే ఫలితాలలో కొద్దిపాటి వ్యత్యాసం అనేది రావచ్చు. కానీ గోచార అంచనాలు మాత్రం కరెక్ట్గా చెప్పటం జరిగింది. సర్వే జనో సుఖినో భవంతు. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, ముఖ్యంగా సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. ధన్యవాదములు.